ఆహా, ఈ రెండు కుటుంబాలు ఒక్క చోట చూస్తుంటే నాకు కన్నులు పండుగగా ఉందంటే నమ్మండి. ఎనిమిదో వింత చూస్తున్నట్టుగా ఉంది.
బంగారు పాపం ఏడుస్తుంది కదా. ఐ ఆపేసింది ఏడుపు. ఇది చూడు, ఏడుస్తుంది. పాపం ఏడుస్తుందిరా. బంగారు తల్లి. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏంటి బావా?
ఏం లేదు వైషు, ఇప్పటి వరకు నాకు పాప జ్ఞాపకాలకు మించిన తోడు లేదనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ జ్ఞాపకాలకు రూపంగా నువ్వు కనిపిస్తున్నావు. అందుకే ఇక వాటి అవసరం లేదనుకున్నాయో ఏమో, కన్నీళ్లు కూడా బయటకొచ్చేశాయి.
నాకు తెలుసు బావా, నువ్వు అక్కని మర్చిపోలేవని. నీకు అక్కలేని లోటు తీర్చలేనేమో గాని పాపకి తల్లిలేని లోటు తీరుస్తాను. ఒక భార్యగా నీ బాధ్యతలు తీసుకున్నానేమో గాని గుండెల్లో ఉన్న నీ బాధని ఎప్పటికీ తీర్చలేను.
అక్క చేసిన త్యాగానికి రుణం తీర్చుకునే అవకాశం నాకీ రూపంలో దొరికింది బావా. పాప నా బాధ్యత కాదు, బంధం. ఎప్పటికీ వదులుకోను.
నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు వైషు. కన్న బిడ్డలని కాదనుకుంటున్న ఈ రోజుల్లో నువ్వు పాపని ఒక అమ్మలా ఆదరించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక నుంచి ఇదే నా కన్నబిడ్డ బావా. ప్రాణం పోయకపోయినా నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను. క్షణం కూడా వదిలిపెట్టను. కదా చిట్టు తల్లి, నువ్వు కూడా నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళవు కదా నా బంగారు తల్లి. డాడీ కూడా చెప్పమ్మా, మన ముగ్గురం ఎప్పటికీ కలిసే ఉంటామని. డాడీ నీకు బోల్డ్ అని బొమ్మలు తెస్తాడు, ఈ అమ్మేమో రోజు నీకు మంచి మంచి కథలు చెప్తుంది. మన ముగ్గురం ఆడుకుందాం, ఓకేనా?
ఎరా బండ్లను సిద్ధం చేసినారా?
ఆ చేసినామయ్యా.
ఆ భవానీ, భవానీ త్వరగా రెడీ కండి.
ఆ వచ్చేస్తున్నామండి.
ఏందొచ్చేది? రెండు గంటల నుంచి అదే మాట చెప్తా ఉండారు. ఆడది అద్దం ముందు నిలబడి అలంకరించుకున్న లోపు మగాడు యుద్ధం చేసి రావచ్చని పెద్దోళ్ళు అన్నారు. అట్టాగే ఉండదు మీరు చేసే పని. తొందరగా తొందరగా కానివ్వండి.
అయ్యా,
ఏరా
మీ బండి కూడా సిద్ధంగా ఉండాదయ్యా.
సరే, ఆడకు అవసరమైన ఏర్పాట్లను చూసినారా?
అన్నీ సిద్ధంగా ఉండాయ్యా. సరంజామంతా బండిలోకి ఎక్కిస్తా ఉండారు.
వాటితో పాటు వేట కొడవలను కూడా వెంట తీసుకురండి.
అలాగేనయ్యా. నేనే మిమ్మల్ని అడుగుదామనుకుంటా ఉండా, ఈలోపు మీరే చెప్పేసినారు.
మన వాళ్ళందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పు సామిరెడ్డి. దారి కాచి దెబ్బతీసే గుంట నక్కలు ఎక్కువగా ఉండారు.
పరిస్థితులు గమనించి అంతా పకడ్బందీ చేసినానయ్యా. ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఏ క్షణం ఏమరపాటుగా ఉన్నా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఈసారి శుభకార్యం ఏ ఆటంకం లేకుండా జరగాల. జాగ్రత్తగా ఉండండి.
అట్టాగేనయ్యా. ఎవరి మీద అనుమానం వచ్చినా నిర్దాక్షిణ్యంగా నిలదీయమని మన వాళ్లకు చెప్పినాను.
సరే, నువ్వు టిఫిన్ చేసినావా?
చేశానయ్యా.
బండి దగ్గర ఉండండి, వస్తాను.
అట్టాగేనయ్యా.
సిరి, లిప్స్టిక్ పింక్ కలర్ వేసుకుంటావా రెడ్ కలర్ వేసుకుంటావా? సిరి, సిరి నిన్నేనే.
అది లోకంలో లేదే, కాబోయే మొగుని తలుచుకొని గాల్లో తేలిపోతుంది.
అబ్బే అదేం లేదే,
కవర్ చేయాలని చూడకు, నీ మొహంలో సిగ్గు చూస్తేనే తెలిసిపోతుంది.
అయినా కోరుకున్నవని కట్టుకోవడంలో ఆ థ్రిల్లే వేర్లే, ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంటుంది కదా సిరి?
నిజమేనే, నా కలల ప్రపంచం నా కళ్ళ ముందుకు రాబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
మొత్తానికి నువ్వు సూపర్ సిరి. ఇరవై ఏళ్ల నుంచి సాధ్యం కాంది నువ్వొచ్చి నీ ప్రేమతో సాధించావు. ఎప్పటికీ కలవనుకున్న మీ కుటుంబాలు నీ పెళ్లితో ఒకటవబోతున్నాయి. ఇది నిజంగా మీ ఇంటికి పండగే.
వావ్, ఎంత అందంగా ఉన్నావే! నిన్నిలా చూస్తే సంజయ్ ఇప్పుడే తాళి కట్టేస్తాడే.
ఊరుకోవే నువ్వు మరీను.
ఓ, మనోడు ముద్దపప్పు కదా, అంతసే లేదంటావా?
ఏ కొట్టేస్తాను నిన్ను, ఆ మాట నేను ఒక్కదాన్నే అనాలి.
ఏయ్, సంజు రాగానే కాసేపు ఆట పట్టిద్దాం.
ఏ చంపేస్తాను మిమ్మల్ని, వాడి జోలికి మాత్రం వెళ్ళొద్దు.
వాడు వీడు అంటావేంటే, కాబోయే భర్త ఏమండి మా ఆయన అనాలి.
పోవే.
అబ్బు సిగ్గే, ఈ సిగ్గంత మూట కట్టుకుని మీ ఆయన ముందు వలకబోయి దెబ్బకు పడిపోయి నీ కొంగు పట్టుకుని తిరుగుతాడు.
ఆగండి బావా.
ఏది బావా ఇదంతా?
పవిత్రమైన ఆ గంగాజలం నెత్తిన చల్లుకుంటే చేసిన పాపాలు తొలగిపోతాయంటారు. కానీ నేను చేసిన పాపాలు పోవాలంటే నీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను బావా.
బావగారు, అది కాదు.
కాదనకన్నా, మా తప్పుని సరిదిద్దుకోనీకి ఒక్క అవకాశం ఇవ్వు.
అల్లుడు, నీ కాళ్ళు పెట్టు.
అయ్యో ఏంటన్నయ్య నువ్వు?
బావగారు, వాడి కాళ్ళు కడగడానికి ఇంకా చాలా టైం ఉందిలే, పెళ్ళిలో కడుగుతులే.
పదండి, రండి బావా.
పద.
అన్నా ఒక్క నిమిషం.
అరే ఏంటి ఉమాదేవి ఇది?
మాకెందుకమ్మా ఇవన్నీ, మేమేమన్నా కొత్త జంటమా?
శానా ఏండ్ల తర్వాత మళ్ళీ నా పుట్టింటోళ్లంతా కలిసి నా ఇంట్లో అడుగు పెడతా ఉండారు. ఏ పాపిష్టి కళ్ళు మీ మీద పడకూడదు అని. లోనికి రాయండన్నా.
రండి బావా, రండి. ఇలా కూర్చోండి బావా.
పెద్దిరెడ్డి గారు నమస్కారం, రండి కూర్చోండి.
నమస్తే నమస్తే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ముప్మశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం మహాగణాధిపతయే నమః. అయ్యా అక్షతలు తీసుకోండి, అమ్మ వారికి కూడా ఇవ్వండి.
అయ్యా మీరు కూడా అక్షంతలు తీసుకోండి. అమ్మ తీసుకోండి మీరు కూడా. గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపమశ్రవత్సవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి. అక్షంతలు వేయండి, నమస్కారం చేసుకోండి. నమస్కరోమి అక్షితాన్ సమర్పయామి. అమ్మా అమ్మాయిని తీసుకురండి. ధాత పురుస్థాయ ముదాయ హర్షగ్రహ ప్రవిద్వాన్ ప్రవిశతస్రహతమేవం విద్వాన్ అమృత భవతి నాణ్యః పంథాయ నాయ విద్యతే.
ఏందమ్మా నా కూతురు నాట పట్టిస్తా ఉండారా?
లేదంటీ, పాపం సంజు అమాయకుడు కదా, సిరిని ఎలా తట్టుకుంటాడేమోనని ఫీల్ అవుతున్నాం.
ఏయ్ మిమ్మల్ని అమ్మా చూడమ్మా వీళ్ళు.
నిజం చెప్పాలంటే నాకు అదే భయంగా ఉండాది.
అమ్మా నువ్వు కూడా.
పదమ్మా వెళ్దాం.
ధాత పురుస్థాయ ముదాయ హర్షగ్రహ ప్రవిద్వాన్ ప్రవిశతస్రహతమేవం విద్వాన్ అమృత భవతి నాణ్యః పంథాయ నాయ విద్యతే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం దేవం నారాయణమక్షం పరం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్య దిశముపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజేయం విశ్వాత్మానాం పరాయణం. ఓం నారాయణ పరజ్యోతిరాత్మ నారాయణ పరహ నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః యస్య కించి జగత్సర్వం దృశ్యతే సూయతే పివా అంతర్బహిష్య సర్వవ్యాప్తి నారాయణ స్థితః. వినాయకుడి మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నమస్కరోమి అక్షితాన్ సమర్పయామి. అయ్యా చాముండి గారు కనపట్టలేదేమిటి?
ఇదంతా చూడలేక ఏ మూలలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అయినా ఈ సంతోష సమయంలో ఆవిడ గురించి ఎందుకు? కానివ్వండి మీరు.
అలా అంటే ఎలాగండి? ఈ ఇంటికున్న పెద్ద దిక్కు తను ఒక్కరే కదా. ఆవిడ ఆశీర్వాదం తీసుకుంటే మంచిది.
ఆశీర్వదించే మనిషి అయ్యుంటే అందరితో పాటు ఈడ్నే కూసుండేది కదా. అటో ఇటో పోయి కూసుండాల్సిన అవసరం ఏముండాది? మా అమ్మ రాదు గాని నువ్వు కార్యక్రమం కానివ్వు పంతులు.
ఇంద్రాణి, పంతులు గారు చెప్పింది నిజమే. మనకున్న పెద్ద దిక్కు మీ అమ్మొక్కతే. పిల్లలకి తన ఆశీర్వాదం దొరికితే మంచిదే.
నిజమే బావా, కానీ పిలిచినా మా అమ్మ రాదు. వచ్చినా ఏదో ఒకటని అందరినీ బాధపడుతుంది.
బావగారు, తను రాకపోతే ఏం బావా, మనం వెళ్ళి తీసుకొద్దాం పదండి.
అమ్మా, ఏందమ్మా ఇది?
మీరు చేతగానోళ్ళు కాబట్టే పగను పక్కకు పెట్టి ఆడి మాయమాటలకు లొంగి మారిపోయినారు. అందుకే నా దృష్టిలో మీరు కూడా చచ్చిపోయినట్టే లెక్కగట్టి మీ ఫోటోలకి దండలేసి దీపం పెట్టాలనుకుంటా ఉండా.
అత్త, ఏంది ఈ పని?
నువ్వు మాట్లాడకు. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడమే తట్టుకోలేకపోతా ఉన్నా. మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు. ఇప్పుడు చెప్తున్నా విను, ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను. రే పెద్దిరెడ్డి, నువ్వు నాశనం అయ్యేంత వరకు నా కంటి మీద కునుకు కూడా రానివ్వను.